ఓం శ్రీ మాత్రే నమః. వెయ్యి శాతం నిజం. ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. వృషభ రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. వారు ఎవరో కాదు, తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారి జీవితంలో ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడిగా చెప్పవచ్చు. స్థిర రాశిగా కూడా ఈ రాశిని చెప్పవచ్చు. రాశి చక్రం యొక్క రెండవ రాశి వృషభం అని ముందుగానే చెప్పుకున్నాం. ఈ వ్యక్తులు చాలా నిశ్శబ్దంగా మరియు సున్నితంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారికి వారి స్వతభావాల్ని కూడా కలిగి ఉంటారు. వృషభ రాశి వారు డబ్బు సంపాదన మీద అధిక ఆలోచన చేస్తూ ఉంటారు. మంచి హోదాగా బ్రతకాలని ఈ రాశి వారు ఆశపడుతూ ఉంటారు. వ్యాపార విషయాల్లో చాలా బాగా రాణిస్తారు. ఎందుకంటే వృషభ రాశి వారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు ఏ వ్యాపారంలోనైనా అడుగు పెట్టారు అంటే ఆ వ్యాపారంలో చాలా అంటే చాలా బాగా రాణించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి యొక్క అధిపతి లక్షణం వంగని స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారు ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు ఒక నిర్ణయం మీద ఉంటే వేరే వారు వచ్చి ఏదైనా ఒక మాట చెప్పారు అంటే వెంటనే లొంగిపోతూ ఉంటారు. వారు చెప్పినటువంటి మాటని విని వీరి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారు అలా ఉండరు. ఎప్పుడూ కూడా వారి స్వభావాల్ని కలిగి ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వంగని మనస్తత్వం కలిగి ఉంటారు. ఎవరు ఎన్ని విషయాలు చెప్పినా మా అభిప్రాయాలు మావి, మేము ఏమనుకున్నామో అదే చేస్తాము, స్థిరంగా ఉంటాము, స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉండాలి అని మేము కోరుకుంటున్నాము, ఇలానే అనుకుంటూ ఉంటారు ఈ రాశివారు. అలా అనుకుని వీరి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తారు. ఎవరి మాటలు కూడా పట్టించుకొని మనస్తత్వం కలిగి ఉంటారు. రొటీన్ గా వీరి యొక్క జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారు. రొటీన్ గా ఎప్పుడూ జీవితం ఉండకూడదు, అద్భుతంగా మారాలి, రోజుకొకలా మన జీవితం ఉండాలి అని కోరుకునే మనస్తత్వం వీరికి అధికంగా ఉంటుంది. సహాయం చేయడానికి ఎప్పుడూ ఎవరికైనా కూడా సిద్ధంగానే ఉంటారు. తెలియని వారికైనా కూడా కష్టం వచ్చింది అంటే సహాయం చేసేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారు బాగా కలిగి ఉంటారని చెప్పుకోవాలి. అందుకే వృషభ రాశి వారిని తెలియని వ్యక్తులు కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరు సహాయం చేస్తారు, కానీ ఎవరికి భరోసాలు ఇవ్వరు. అంటే పెద్ద పెద్ద మాటలు ఇచ్చేయడం కానీ, మేము చేసేస్తాము, మీ సమస్యలో ఉన్నారు కదా, మీకు కావాల్సినటువంటి మంచి చేసేస్తాము అంటూ వారికి మాత్రం మాటలు ఇచ్చేయడం కానీ భరోసాలు ఇచ్చేయడం వంటివి ఈ రాశి వారు చేయరనే చెప్పుకోవాలి. అలా భరోసా ఇస్తే మనం ఆ పని చేయలేకపోతే ఎదుటి వారు బాధపడతారు కదా అనేటటువంటి మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచన కూడా చేస్తారు, ఎదుటి వారిని బాధ పెట్టేటటువంటి పనులు చేయకూడదు. ఎప్పుడు కూడా వారు హ్యాపీగా ఉండాలంటే మనం మనం చేయలేని పనులకు భరోసాలు ఇవ్వకూడదు. ఏదైనా వారికి సహాయం చేయగలిగాము అంటే ఆ సహాయం చేసిన తర్వాత మాత్రమే సహాయం చేసామని చూపించాలి, కానీ ముందు నుంచి మాటలు ఇచ్చేయడం, భరోసాలు ఇచ్చేయడం మంచిది కాదని అనుకుంటారు. ఒకసారి వీరు ఏదైనా పని చేయాలని నిర్ణయించుకున్నారు అంటే సాధించే వరకు కూడా వదిలిపెట్టరని చెప్పాలి. అది ఎంత కష్టతరమైన పనైనా సరే ఒకసారి నిర్ణయించుకుని ఆ పని చెయ్యాలి అనుకుంటే అందులో సక్సెస్ అయ్యేంత వరకు కూడా నిద్రపోరు. అంటే పట్టుదలతో ఉంటారు. అదే విధంగా వారి యొక్క లైఫ్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆహ్లాదకరమైన జీవితం ఉండే విధంగా ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా లైఫ్లో సాడ్గా ఉండడం, ఆలోచించిందా ఆలోచించడం, ఎక్కువగా కష్టాల గురించి ఆలోచన చేయడం ఇలాంటివి ఏవి ఉండకూడదు. జీవితం అంటే ఆహ్లాదకరంగా ముందుకు వెళ్ళాలి, ఎప్పుడూ కూడా సంతోషకరమైన జీవితాన్ని పొందాలి అనుకునేటటువంటి మనస్సు వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందరితో కలిసి ఆహ్లాదంగా జీవితాన్ని సాగించాలి అనుకునేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారి స్వభావంలో చాలా వరకు కూడా విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా వీరికి సహాయం చేశారు అంటే తిరిగి ఆ వ్యక్తులకి సహాయం చేయకుండా వదిలిపెట్టరు. ఈ రాశి వ్యక్తుల స్నేహితులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఖచ్చితంగా ఉంటారు. వీరిని ప్రతి ఒక్కరూ కూడా నమ్ముతూ ఉంటారు. స్నేహితులు ప్రతి విషయంలోని కూడా వీరితో చాలా నమ్మకంగా ఉంటారు. ప్రతి విషయం గురించి కూడా వీరిని సలహాలు అడుగుతూ ఉంటారు. వీరి సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. నిజంగా వృషభ రాశి వారు అదృష్టవంతులు అంటే ఒక విషయంలో వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. ముఖ్యంగా మిత్రుల విషయంలో మాత్రం ఈ రాశి వారు చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి చాలా మంచి మిత్రులు ఉంటారు. అందుబాటులో ఉండేటటువంటి మిత్రులు, ఏ కష్టం వచ్చినా కూడా సహాయం చేసేటటువంటి మిత్రుల్ని వీరు బాగా కలిగి ఉంటారని చెప్పుకోవాలి. భద్రత మరియు భావోద్వేగ నిబంధత వీరికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటటువంటి విషయంగా చెప్పవచ్చు. కానీ వృషభ రాశి జాతకులు వీరి భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికి అంతగా ఇష్టం చూపించరు. ఎప్పుడు కూడా భాగస్వామికనే కాదు, వీరి యొక్క ఫ్యామిలీ విషయంలో కూడా ఎప్పుడు ఒక విధంగా ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఇచ్చేయకూడదు. అలా చేయడం వల్ల వారు ఏదో చెడిపోతారనో లేకపోతే వారి లైఫ్ బాగుండదనో ఆలోచిస్తారు. కానీ ఈ లక్షణం చాలా మందికి నచ్చదు. దీని కారణంగానే వీరి దగ్గరికి రావడానికి కూడా చాలా మంది ఇష్టాన్ని చూపించరు. వీరిని రిజెక్ట్ చేయడానికి ఇది ఒక మంచి పాయింట్ గా ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. ఈ ప్రతి విషయంలోని ఎలా ఉన్నా కూడా ఈ రాశి వారు ఈ విషయంలో మాత్రం కొద్దిగా ఎక్కువగా మనస్సుని చెడు మనసుగా మార్చేసుకుంటూ ఉంటారు. అనుమానాలు కూడా వీరికి అధికంగా ఉంటూ ఉంటాయి. ఇది కూడా జీవిత భాగస్వామి విషయంలోని, దానితో పాటుగా పిల్లల విషయంలోని, కుటుంబ సభ్యుల విషయంలోని అధికంగా చూపిస్తూ ఉంటారు. అయితే స్వేచ్ఛను ఇవ్వకపోవడం కారణంగా జీవిత భాగస్వామి కానీ పిల్లలు కానీ అధికంగా వీరిని ద్వేషిస్తూ ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి విషయంలో అధికంగా గొడవలు జరగడం అంటే వృషభ రాశిలో అధికంగా చూస్తూ ఉంటాము. అయితే ఈ విషయంలో ఈ రాశి వారు మారకపోతే మాత్రం చాలా సమస్యలు అనేవి జీవిత భాగస్వామి నుంచి మాత్రమే కాదు, చాలా మంది నుంచి అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీరు సొంత వారు అనుకున్న ప్రతి ఒక్కరికి స్వేచ్ఛనివ్వరు. అలా ఇవ్వకపోతే ప్రతి ఒక్కరూ కూడా వీరిపై ఒక బ్యాడ్ ఇంప్రెషన్ తెచ్చుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే సులభంగా చెడు అలవాట్లకు బానిసలైపోతూ ఉంటారు ఈ రాశి వారు. వీరు ఎంతైతే స్ట్రాంగ్ గా ఉంటారో, ఎంతైతే మంచిగా ఉంటారో అన్ని చెడు అలవాట్లకు కూడా చాలా ఈజీగా బానిసలైపోతారు. ఎదుటివారు ఏదైనా చెడు అలవాటు నేర్పిస్తుంటే దాన్ని చాలా ఈజీగా నేర్చేసుకుంటూ ఉంటారు. ఇవి ఇందులో వీరికి చాలా మైనస్ పాయింట్లుగా చెప్పవచ్చు. ఇక ఈ సమయంలో ఒక స్త్రీ యొక్క పరిచయం జరగబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే స్నేహితుల రూపంలో కానీ ఏదో ఒక రూపంలో ఒక స్త్రీ యొక్క పరిచయం, అది ఆడవారికైనా మగవారికైనా కూడా ఒక స్త్రీ యొక్క పరిచయం కారణంగా మీ యొక్క జీవితంలో మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అంటే వారు మీకు ఒక మంచి ఫ్రెండ్గా ఉంటారు. వారి విషయంలో కూడా వారికి స్వేచ్ఛనిస్తూ ఉంటే మీకు ఏ విషయంలో ఎలా సహాయపడాలి, ఏ విషయంలో ఏ విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తే మీ జీవితం బాగుపడుతుంది, ఏ విధంగా మీ లైఫ్ని సెటిల్ చేసుకోవాలి, ఇలా ప్రతి దాని గురించి కూడా వారు ఆలోచించి మీకు సహాయంగా నిలబడే ప్రయత్నం చేస్తారు. అదే కనుక మీరు అనుమానాన్ని పెంచుకున్నారు అంటే, లేదా స్వేచ్ఛనివ్వకపోతే ఎంతమంది పరిచయం అయినా కూడా మీ లైఫ్లో మీకంటూ హెల్ప్ చేసేటటువంటి వ్యక్తులు ఉండరని చెప్పుకోవాలి. మీరు చాలా సమస్యలు అనేవి కూడా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ సమయంలో కొత్త వ్యక్తులే పరిచయం కావచ్చు, లేదు అంటే పాత వ్యక్తుల యొక్క పరిచయం జరగవచ్చు. ఏ పరిచయం అయినా కూడా ఆ పరిచయం మీకు ఒక అనుభూతిని ఇవ్వబోతూ ఉంది, మంచి లైఫ్ని ఇవ్వబోతూ ఉంది. దాన్ని నిలబెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండి వారు చెప్పేటటువంటి మాట వినడం. ముఖ్యంగా చెప్పాలంటే వృషభ రాశి వారు ఎదుటి వారు చెప్పేటటువంటి మాటలు వినేటటువంటి ప్రయత్నం అసలు చెయ్యరు. ఎప్పుడు వీరనుకున్నదే చేయాలి అనుకుంటారు. ఈ సమయంలో అలా చేస్తే కనుక సమస్యలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త అనేది తీసుకోండి. చూసారు కదా వృషభ రాశి వారికి ఏ స్త్రీ కారణంగా బాగుండబోతుంది, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ వృషభ రాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓం నమః శివాయ.